ఆటాడు కానీ మనసులతో వేటాడద్దు అంటూ నాగార్జున ఫైర్. హౌస్లో ఇప్పటికే అమర్దీప్ చాలా నెగిటివిటీని సంపాదించుకున్నాడు పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తూ. అటువంటి అమర్దీప్లో చాలా మార్పు హఠాత్తుగా వచ్చిందని చెప్పుకోవచ్చు. నాగార్జున వీకెండ్లో ఇచ్చిన కోటింగ్, హౌస్మేట్స్ అందరూ తన బిహేవియర్పై వేసిన నామినేషన్కి అమర్ అయితే బాగా డిమోటివేట్ అయిపోయాడు. అయితే ఇటీవల క్యాప్టెన్సీ టాస్క్లో అయితే తను కలర్ కలర్ which colour అనే టాస్క్లో అమర్ అయితే తన ఆటలో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం కనిపించింది. అశ్వినితో పడుతూ పోటీ పడ్డమే కాదు, తనపైన ఎక్కి తన దగ్గర ఉన్న వస్తువుల్ని లాక్కునే భాగంగా అయితే అశ్విని తన పైన అయితే తను నాకు మ్యాన్ హ్యాండిలింగ్ చేశాడు అంటూ తను నన్ను ముట్టుకున్నాడు అన్నట్లుగా అయితే చాలా పోర్ట్రేట్ చేసుకుంటూ వచ్చారు. వీటన్నిటిపై అయితే నాగార్జున వీడియోని ప్లే చేసి మరి అశ్విని నీ ఆట నువ్వు ఆడుతున్నావు, తన ఆట తన ఆడాడు, అక్కడ ఏమీ జరగలేదు అంటూ నాగార్జున వీడియోని ప్లే చేసి జరగని దానికి సీన్ క్రియేట్ చేయడం కాదు, ఆలోచన బుద్ధి బలం కూడా ఉండాలి అంటూ అశ్వినికి అయితే గట్టి కోటింగ్గా ఇచ్చేశారు. అలానే అమర్దీప్ ఆట ఎప్పుడు కూడా బాలేదు అంటూ చెప్పుకుంటూ వచ్చే నాగార్జున ఈసారి కాస్త డిమోటివేట్ అయినందుకు నాగార్జున అయితే అమర్దీప్కి ఫుల్ బూస్టప్ అయితే ఇచ్చేశారు. ఆటాడు కానీ వేటాడద్దు, ఏదైనా ఆలోచనతోనే ప్రవర్తించాలి అంటూ.